శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే 100కి 100%, 100% గ్యారంటీతో చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ధర్మరాజు గారి ఫోన్ నెంబర్ 8008366716. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక గంట సమయం మాత్రమే అర్జెంటుగా నీతో మాట్లాడాలి బిడ్డ, ఎందుకో తెలిస్తే గుండె జల్లుమంటుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఎప్పుడైనా సరే ఈరోజు నీ కోసం కొన్ని శుభవార్తలైతే తీసుకువచ్చానమ్మా. అందుకే చాలా త్వర త్వరగా అర్జెంటుగా ఎన్ని పనులున్నా సరే మానుకొని నీకోసమే వచ్చాను. ఒక విషయం చెప్పనా తల్లి, ఎప్పుడు కూడా నీ యొక్క ఆలోచనలు నువ్వు అస్సలు వదులుకోవడం లేదు. శుభవార్తలు కూడా ప్రతిరోజు కూడా అంటే ఏదో ఒక శుభవార్త రాదా, అంటే నా జీవితం మారదా అని ఎన్నోసార్లు ఆలోచిస్తూనే ఉన్నావు. జీవితంలో ఎప్పుడు ఎలాంటి శుభవార్తలు వినలేదని నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మిమ్మల్ని అభిమానిస్తున్నాను బాబా, మిమ్మల్ని పూజిస్తున్నాను, నా కష్టాలు కూడా మీతో చెప్పుకుంటున్నాను బాబా. మరి కొంచెం కూడా నా మీద మీకు కనికరం లేదా? మీకు కొంచెమైనా సరే నా మీద దయ లేదా? ఉంటే అసలు ఇప్పుడు నా జీవితం ఇలా చేసి ఉండము. నాకు అర్థమవుతుంది నువ్వెందుకు ఇలా చేస్తున్నావనేది. నేను నీకు ఏమైనా సరే పూజలో ఏమైనా లోపం చేశానా, లేదంటే ఏదైనా సరే ఏ ఒక అపనమ్మకంతో ఉన్నానా అని ఈ మాటలు వింటుంటే నీ మనసంతా ఎంత బాధగా ఉందో అర్థం చేసుకో తల్లి. నీ ఎదురుచూపులకు ఫలితం రాలేదనే కదా నీ బాధంతా కూడా. ప్రతి మనిషి ఎన్నో ఆశలు, కోరికలు, అలాగే కళ్ళల్లో అన్నీ ఉన్నాయి, అవి తీరాలని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటున్నారమ్మా. అయితే కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం ఉందని ఒప్పుకుంటాను. ప్రతిరోజు నా దగ్గరికి వచ్చి ఇలాగే ప్రార్థిస్తూ ఉంటాను, ఇలాగే అంటూ ఉంటాను, ఈ కష్టాలు తన వల్ల కావడం లేదని, నా కన్నీరు అంతా కూడా కన్నీరు పెట్టి పెట్టి కన్నీరంతా అయిపోయిందని, నా మనసంతా కూడా గందరగోళం అయిపోయింది బాబాని చెప్తూనే అసలు నీ జీవితంలో ప్రశాంతతని లేదు. కంటిన్యూగా నిద్రపోయి ఎన్ని రోజులైందని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. నా వల్ల కావడం లేదు బాబా, మీరు ఏదో ఒకటి చేయాలి. నేను ఈ స్థితి నుంచి బయటపడడానికి నన్ను ఏదో ఒక విధంగా దారి చూపించి నా చేయి పట్టుకుని నన్ను నడిపించండి అని చెప్పి అంటూ ఉంటున్నావు కదా. ఇవన్నీ కూడా నేను అర్థం చేసుకోగలను, అన్నీ చూస్తూనే ఉన్నాను బిడ్డ.
చూడు బిడ్డ, ఎప్పుడు కూడా నీ బాధలు, కష్టాలు, కన్నీరన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తీర్చడం కోసం నీ ముందుకు వచ్చాను. ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కష్టాన్ని అనుభవించి ఏదైతే నష్టాన్ని చూసావో అవి ఇకపై అస్సలు గుర్తుకురావు. గొప్ప అదృష్టాన్ని నీకు అందిస్తున్నానమ్మా. అంత గొప్ప సంతోషాన్ని నేను నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాను నమ్ముతున్నావా? ఇన్ని రోజులు నీ కష్టానికి గొప్ప ప్రతిఫలం, అద్భుతమైనటువంటి బహుమతి నేను నీకు ప్రసాదించబోతున్నానమ్మా. ఇది కొన్ని రోజుల నుంచి ఆ యొక్క కష్టాలు మైమరిపించే విధంగా మంచి జీవితం అంటే నీ మనసులో ఎలాంటి ఆలోచనలు కూడా నువ్వు పెట్టుకునే అవసరం లేదు. నీ సాయి చెప్పింది అక్షరాలా జరుగుతుంది కదా. అయితే నువ్వు ఏం చేయాలో కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక్కసారి కళ్ళు మూసుకొని నా రూపం తలుచుకొని కాసేపు అలా ప్రశాంతంగా నీ మనసులో ఏదైతే ఉన్నాయో వాటి ఆలోచన పక్కన పెట్టి నా మాటలు మాత్రమే వింటూ ఉండు. అప్పుడు నీకేం చేయాలనేది నీ బాబా నీకు చెప్తాను తల్లి. నీకు ఒక్కొక్కటిగా అర్థమవుతుంది. మనసంతా కూడా విరబూసినటువంటి పూల తోటలాగా సుగంధ పరిమళాలు ఆనందంగా ఉండబోతుంది తల్లి. ఇది అక్షర సత్యం. నేను చెప్తున్నాను కదా, గొప్ప జీవితాన్ని అనుభవించబోతున్నావమ్మా. ఇప్పుడు చెప్పిన విధంగా ఒక బంధం గురించి నీ బాధని ఎక్కువగా అంటే నా జీవితంలో నాకంటూ నన్ను అర్థం చేసుకునేటువంటి బంధం వస్తే బాగుంటుందని అనుకుంటూ ఉంటున్నావు కదా. కొంతమంది అనుకుంటూ ఉండవచ్చు, లేదంటే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు కావచ్చు, ప్రేమికుల పరంగా ఏదైనా సరే బాబాని వేడుకున్నవారు కావచ్చు, ఏదైనా సరే అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో చేతికి ధనం అనేది ఇబ్బంది పడుతున్నవారు కావచ్చు. ఇలా మీకు ఏదైతే సమస్య ఉందో, దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నావో, బాబాని ప్రార్థించావో ఆ సమస్య నుంచి మీకు తప్పకుండా విముక్తి అయితే లభించి మంచి శుభవార్తనైతే నువ్వు వింటావమ్మా. ఈరోజు ఈ రకంగా సందేశ రూపంలో మన ముందుకు వచ్చారు. అలాగే బిడ్డ, నీ సంతానం గురించి నువ్వు బాధపడినట్లయితే నీ సంతానం గురించి నువ్వు బాధపడవసరం లేదమ్మా. ఎందుకంటే నీ సంతానాన్ని కూడా నేను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాను. నా ఆశీస్సులు వారిపై ఎప్పుడు కూడా నిండుగా ఉంటున్నాయి. ఎప్పుడు కూడా వారి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నీకంటే కూడా ఎక్కువగా గొప్ప స్థాయిలో ఉంచుతాను కాబట్టి వాళ్ళ గురించి నువ్వు ఇబ్బంది పడవద్దు, ఆలోచించవద్దు. నువ్వు నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నట్లయితే దాని గురించి నువ్వు మర్చిపో. ఎందుకంటే వారి గురించి నీ బాబా చూసుకుంటారు తల్లి. వారు అంటే వారే నిన్ను చూసి గర్వపడేలా తొందరలోనే చేస్తాను. చూస్తావు కదా తల్లి, ఎప్పుడైనా సరే నువ్వు కోరుకున్న బంధం దూరం అయ్యిందని బాధపడుతూ ఉన్నావు కదా, నువ్వు కోరుకున్న బంధంతో సంతోషంగా ఉంటావు తల్లి, ఆనందంగా ఉంటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.